Welcome to puzzle Pallaki.
మీ మొదటి ప్రశ్న.
పొట్టలో వేలు, నెత్తిమీద రాయి, ఏమిటది? ఆన్సర్ ఉంగరం.
మీ రెండవ ప్రశ్న.
తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోతుంది, ఏమిటది? ఆన్సర్ ఉత్తరం.
మీ మూడవ ప్రశ్న.
నీళ్లల్లో పుట్టింది, నీళ్లల్లో పడితే చస్తుంది, ఏమిటది? ఆన్సర్ ఉప్పు.
మీ నాలుగవ ప్రశ్న.
ఇష్టంగా తెచ్చుకుంటారు, చంపి ఏడుస్తారు, ఏమిటది? ఆన్సర్ ఉల్లిపాయ.
మీ ఐదవ ప్రశ్న.
నాలుగు రోళ్లు నడవంగా, రెండు చేటలు చెరగంగా, నోట్లో పాము వేలాడంగా, అందమైన దొరలు ఊరేగంగా, ఏమిటది? ఆన్సర్ ఏనుగు.
మీ ఆరవ ప్రశ్న.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, తైతక్కలాడింది, ఏమిటది? ఆన్సర్ కవ్వం.
మీ ఏడవ ప్రశ్న.
వీధి రాజుకు కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూడలేదు, ఏమిటది? ఆన్సర్ కొబ్బరికాయ.
మీ ఎనిమిదవ ప్రశ్న.
ఇంట్లో మొగ్గ, బయటకొస్తే పువ్వు, ఏమిటది? ఆన్సర్ గొడుగు. ఇల్లంతా తిరుగుతుంది, మూలన కూర్చుంటుంది, ఏమిటది?
ఆన్సర్ చీపురు.
మీ పదవ ప్రశ్న.
ఆకులు లేని అడవిలో జీవం లేని జంతువు జీవాలను వేటాడుతుంది. ఏమిటది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.